మానవాళికి ప్రేమ, శాంతిమార్గం చూపిన మహనీయుడు ఏసుక్రీస్తు అని, అతడి అనుగ్రహం అందరిపైన ఉండాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తెలిపారు. గోదావరిఖని బృందావన్ గార్డెన్లో మంగళవారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ హాజరై క్రిస్మస్ కేకును కట్ చేశారు. క్రైస్తవ మత పెద్దలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం క్రైస్తవ సోదరులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ని శాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మతాలకు, అన్ని కులాలకు సమాన ప్రాధాన్యత కల్పిస్తుందని అన్నారు. అన్ని పండుగలకు ప్రాధాన్యత ఇస్తూ పండుగలను ప్రజలు సంతోషంగా జరుపుకునేలా ప్రభుత్వం చూస్తుందని తెలిపారు.
మరి ఈ రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలతో పాటు ఇవాళ రైతు రుణాల మాఫీ, పండించిన పంట మనకు అన్నం పెట్టే రైతుకి ప్రతి ఒక్క గింజను కొట్టు ఆదుకునే ప్రయత్నం చేస్తూ అన్ని సంక్షేమాలతో ముందుకు పోతున్నటువంటి ఏదైనా ప్రభుత్వం ఉందంటే ఈరోజు మన ప్రభుత్వం ఉందని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారి పక్షాన, ప్రభుత్వ పక్షాన క్రైస్తవ బంధువులందరికీ, గురువులందరికీ, ఎవరెవరైతే చర్చలు నిర్వహిస్తారో వారందరికీ కూడా ప్రభుత్వ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలుసు, ఇలా క్రిస్టియన్ మైనారిటీ మాకు సంబంధించిన అధికారులు ఈరోజు వచ్చినారు. ఇలా కలెక్టర్ గారు చెప్పినారు, ప్రభుత్వం చెప్పింది మైనార్టీ సంక్షేమానికి సంబంధించిన అంశంలో ప్రధాన పీట వేస్తున్నామని వారు చెప్పి వీళ్ళకి వివరించాల్సిందిగా చెప్పినప్పుడు నేను వారితో ఒక మాట అన్నాను, తప్పకుండా చెప్తాం, కానీ కేవలం మైనార్టీ కాదు, బలహీన వర్గానికి సంబంధించిన ఏ ఒక్కరైనా వారిని ఆదుకునే ప్రయత్నం, వారికి అండగా నిలబడే ప్రయత్నం, వారికి రక్షకుడిగా ఉండే ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి నేను గర్వంగా చెప్తా ఉన్నాను. ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమాలతో పాటు ఇలా రైతును ఆదుకోవడం, యాభై ఏడు వేల మందికి ఉద్యోగ కల్పన, ఉద్యోగాలు ఇప్పించిన చరిత్ర ఈ పదిహేను సంవత్సరాల్లో భారతదేశంలో ఎక్కడ జరగలేదు, ఇలా జరిగినామని చెప్పి చెప్తా ఉన్నాను. ఈ సంవత్సరం ఇంతైతే వచ్చే సంవత్సరానికి ఇంకొక లక్ష ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కూడా ఇస్తున్నాం. దాదాపుగా మన ప్రాంతంలో చాలా మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఒక విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామి, సంబంధిత అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.